డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి గజమాలలతో ఘన స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలో MPP Latha Balaji Naidu, sarpanch Dhananjaya Varma, single window president Lokanath Reddy, Penumuru marketing committee chairman Bandi Kamalakar Reddy, Patnam Prabhakar Reddy, ఎంపీటీసీలు, సర్పంచులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గానికి నియమించడంతో మండల ఎంపీపీ, మండల నాయకుల ఆధ్వర్యంలో అభిమాన నాయకుడి పైన అభిమానంతో గజమాలతో కత్తిరిపల్లె సచివాలయం కన్వీనర్ మొరార్జీ రెడ్డి భారీ క్రేన్తో ఘనంగా కార్వేటి నగర గాండ్లమిట్ట కూడలిలో ఘనంగా స్వాగతం పలికారు.
మనందరూ కూడా జగనన్న ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, మన మండలమే కాదు మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ఆత్మీయులే. ప్రతి కుటుంబానికి కూడా మళ్ళీ కొన్ని వర్క్లు నిలిచిపోతే అవి కూడా కంప్లీట్ చేద్దామని ఒక భావనతోనే నన్ను ఎంపీగా సెలెక్ట్ చేసినా మళ్ళీ జగనన్న దగ్గర నేను అడుక్కోవడం జరిగింది. దయచేసి మళ్ళీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అని చెప్పిన జగనన్న అందరు సహకారం తీసుకున్నాడు. ఆయన మళ్ళీ నాకు మూడో పర్యాయం మన నియోజకవర్గంలో నన్ను సేవ చేయమని ఇచ్చిన దానికి మనందరి తరఫున వారికి కృతజ్ఞతాభిమానాలు తెలుపుకుంటూ నాకు సహకరించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గాని, మిథున్ రెడ్డి గాని, విజయసాయి రెడ్డి గాని, వైవి సుబ్బారెడ్డి గాని, కృష్ణమోహన్ సార్ గాని, సజ్జల రామకృష్ణ గాని, ధనంజయ రెడ్డి గాని, ఎందుకు ఈ విధంగా చెప్తున్నారంటే వాళ్ళతో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా నాకు మళ్ళీ ఈ సర్వీస్ లో నువ్వు పనిచేయండి అన్నారు. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, కొన్ని టీవీల్లో అనవసరమైన రాగ్దాతాలు చేస్తూ ఉన్నారు. నేను ఎవ్వరికీ విరోధి కాదు, నేను ఏ కుటుంబాన్ని కూడా చెడ్డ చేయలే. నేను నమ్ముకున్నది రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు నీతిని నమ్ముకున్నా. ఆ నీతే నన్ను జనాలందరూ కూడా నన్ను దాదాపు 35 సంవత్సరాలు నన్ను కాపాడుతూ వచ్చారు. ముందు నాకు ఓటర్లకి పాదాభివందనాలు చేస్తూ మా లీడర్లందరూ కూడా ఒక్క నన్ను ఎక్కడ కానీ ఇబ్బంది పెట్టకుండా మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా చేయాలని ఒక తపన ఉంది. జగనన్న మా నియోజకవర్గం ఉన్న ప్రజల తపన, లీడర్ల తపన తీర్చిన దానికి వారికి ప్రత్యేకంగా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. రాజకీయాలు మనసు పెట్టి మళ్ళీ నన్ను ఇటువంటి మళ్ళీ మూడో పర్యాయం ఇచ్చారు. అందరికి లీడర్లకి నా విజ్ఞప్తి ఏమంటే, మనందరూ కూడా మన నియోజకవర్గంలో 100కి 80% పేదవాళ్ళు. ఈ పేదవాళ్ళు తలరాతలు మార్చే శక్తి జగనన్నకి ఇచ్చాడు భగవంతుడు. 77 సంవత్సరాలు అయినాక కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేకుండా కేవలం పేదరికాన్ని తీసుకున్నాడు. పేదరికానికి తలరాతలు మారాలంటే విద్య అన్నాడు. మహిళల యొక్క అభివృద్ధి ఇంకా కావాలంటే వాళ్ళు లోన్లు దోశాడు, ఇండ్ల స్థలాలు ఇచ్చాడు, ఉద్యోగాలు ఇస్తున్నారు, సచివాలయ వ్యవస్థను తెచ్చాడు, వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చాడు. మళ్ళీ మనం అందరం కూడా జగనన్నని ఆయన నమ్ముకుంది ఒకటే, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, నేను మంచి పని చేసింటే నాకు సహాయం చేయండి, నన్ను మళ్ళీ గెలిపించండి, మీకు రుణపడి ఉంటాను, నేను సేవకుడిగా పనిచేస్తానని మాట ఇచ్చినటువంటి జగనన్నకి మన నియోజకవర్గంలో అందరూ కూడా ఎవరైతే తెలుగుదేశంలో ఉన్నారో వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మీ కుటుంబాలకు కూడా ఇంతకుముందు చంద్రబాబు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నా, అంతకుముందు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఉన్నా రామారావు గురించి మనం తక్కువగా మాట్లాడకూడదు. కానీ ఆయన పోయినాక ఏం అభివృద్ధి అయింది, మీ ఇళ్ళకి ఏ విధంగా మీ బిడ్డలకి సహకరించారు, మీ బిడ్డలకి ఏదైనా ఏ విధంగా చేశారు, ఆ విధంగా చేసినాము. ఈ విధంగా మేము చేసిన వల్ల మళ్ళీ మా పార్టీకి సహాయం చేయండి అని చంద్రబాబు ధైర్యంగా ఆయన చెప్పిన స్కీములు కానీ ప్రజలకు తీసుకుని వస్తే చాలా బాగుండేది. ఎందుకంటే ఆయన స్కీములు లేవు. జగనన్న ఆలోచన ఉంటే చంద్రబాబు నాయుడు ఎంతసేపు పొత్తులకి ఆరాట పడుతుంటే జగనన్న పేదవాళ్ల గుండెల్లో గూడు కట్టుకుని ఒక దేవుడిగా వెళ్తున్నాడు. మనందరూ కూడా ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మనందరూ కూడా ఐకమత్యంగా అందరూ జగనన్న కుటుంబ సభ్యులే. దీంట్లో ఒకరు దూరం ఒకరు తగ్గడం లేదు. నేను ఏ కుటుంబానికి చెడ్డ చేయలేదు. ఒకవేళ నా పైన అనవసరంగా ఏదైనా చిన్న చిన్న ఎందుకు మనస్పర్ధలు వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ వారికి ఏదైనా ఉంటే కూడా వాళ్ళు నేను అట్ట పేర్లు కానీ.